నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రైతుకు ఈరోజు ఉచితంగా ఇచ్చే పైసల కంటే కూడా నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు అందించడం చాలా చాలా ముఖ్యం. ఈ నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులతోటి నిజంగా రైతులు చాలా నష్టపోతున్నారు. రైతుల కంటే ఇంకా ఎక్కువ నష్టపోయేది ఎవరంటే కౌలు రైతులు. వాళ్ళకు భూమి కూడా ఉండదు. ఎవరు భూమినో కౌలుకు తీసుకొని అందులో వ్యవసాయం చేసి ఆ భూతల్లిని నమ్ముకొని వచ్చిన పైసల్లో ఆ భూమి ఎవరిదైతే వాళ్ళకు కొంత ఇచ్చి ఆ మిగిలిన దాంట్లో కుటుంబాన్ని వెల్లదీసుకోవాలి, మాకు భూతల్లిని నమ్ముకోవడం తప్ప ఇంకేమీ తెలియదు అనే దానితో వ్యవసాయం చేస్తూ ఉంటారు కౌలు రైతులు. అలాంటి కౌలు రైతులను, నిజంగా కౌలు రైతులనే కాదు రైతులను అసలు కాంగ్రెస్ సర్కార్ ఏం చేస్తోంది? రైతు భరోసా ఇస్తాం, రైతు బీమా ఇస్తాం, రైతులకు ఆ పైసలు ఇస్తాం, ఈ పైసలు ఇస్తామని కానీ మీ చిత్తశుద్ధి ఏంది? తెలంగాణ రాష్ట్రంలో నకిలీ విత్తనాలు ఎలా వస్తున్నాయి? ఏం చేస్తోంది వ్యవసాయ శాఖ అనేది? ఎక్కడుంది? అది మొద్దు నిద్రపోతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని నేను చెప్పే ముందు ఒక కౌలు మహిళా రైతు ఆవేదన వినిపిస్తాను, వినండి. విన్న తర్వాత మాట్లాడుకుందాం.
అట్ట మోసం చేయొద్దు అండి, నన్ను కాదు మోసం చేసేది, ఏ షాపు అయినా అట్ట మోసం చేయొద్దు. ఏదైనా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము కూలీ నారి పోలేకనే ఉన్నవారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను 20-30 ఏళ్ల కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు చేస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు. ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు. అది ఇది ఇటునేనా చేసేది చెప్పు మరే. నేను అసలు షాపు పోనా, నా పిల్లగాడు పోతాడు చదువుకున్నాడు అని పోతాను. ఇప్పుడు 6-7 ఎకరాలు వేసినాం, 14 ప్యాకెట్లు వేసినాం. నేను మెల్ల తాడు కుదా పెట్టి, ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి 45,000 ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను. మరి ఇటు నేను ఇప్పుడు 3 రోజులు అవుతుంది, 20 రోజుల పైరైంది. అగో తేజ బాబురావుని పిలిచిన, అగో భద్రు ఉన్నాడు, అగో రాజు ఉన్నాడు, అగో అశోక్ వాళ్ళు ఉన్నారు. అగో వాళ్ళ మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము, సైజుల మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము. అందరి మంచిగా ఉన్నాయి. చూడండి, మీరు చూడండి, ఇగో ఈ పారలు ఇది చచ్చినాయో చూడండి. మరి ఏంది, నీరు తోట ఎత్తాను, నీరు పోతే పోయింది. ఇయ్యారు మొక్కజొన్న చేసుకున్నాం. మరి ఏంది మా పరిస్థితి ఏంది, ఏం న్యాయం చేస్తారు?
ఇది బాబురావుల దేరకొచ్చిన నేను మీరు కంపెనీ వాళ్ళని. ఇగో ఈ ఇచ్చిండు మాకు. చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళు ఉండవు. మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం. మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి. ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను. మరి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము 1,20,000 కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి 18,000 నాగేంద్ర బాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటనే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం. మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు. మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాల. ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు, మేమేం చేయని చెప్పు అసలు. ఇక చూడండి ఇట్లా అయిపోతుంది. మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి. ఇక ఇగో కర్రలు, ఇగో కర్రలు, ఇగో ఇగో కర్రలు, ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇట్లా పోతాను. ఇక చూడండి ఇగో కర్రలు, ఇగో అగో ఆడ కర్ర, అగో ఆడ కర్ర, ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది. మీ దయ మాకు ఏదైనా న్యాయం చేయండి. ఇక మేమైతే కౌలు పూకోళ్ళం, మాకైతే ఏం లేదు అసలు. పెట్టిన మందులు చూపిమన్నా చూపిస్తా. 45,000 కట్టినాం మేమైతే. 14 ప్యాకెట్లు ఇయ్యి 14 పిండి కట్టలు తెచ్చినాం. 4 అరకలు 2 రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము. అరకకి ఇద్దరు, ఒక మనిషి పిండి పోసుడు, ఒక మనిషి ఇత్తనాలేసుడు.
చూశారు కదా, పుస్తెల తాడు తాకట్టు పెట్టుకుంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీర ఏడుస్తోంది మహిళా రైతు. కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి వచ్చేసరికి సచ్చే పరిస్థితి వచ్చిందంటూ కంట తడి పెట్టుకుంటోంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న సంతులాల్ పోడు దగ్గర 7 ఎకరాల చేను కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారు. రైతుకు నకిలీ మొక్కజొన్న విత్తనాలను షాప్ యజమాని అమ్మాడు. విత్తనాలు నాటి 45 రోజులవుతున్నా ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం చేయకపోతే మా భార్యాభర్తలిద్దరం ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్పై కఠిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు రైతు దంపతులు. నమ్ముకున్న భూమి ఒక్కొక్కసారి మోసం చేస్తుంది, ప్రకృతి మోసం చేస్తుంది. ఇది జాలదు అన్నట్టు ప్రభుత్వాలు మేకపోతు గాంభీర్యం మాటలు మాట్లాడుతూ కనీసం నకిలీ విత్తనాలను కూడా అరికట్టలేకపోతున్నాయి. మెడలో తాడు కూడా అమ్ముకొని భూమిని నమ్ముకున్నందుకు మేమిద్దరం ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యం అనే పరిస్థితికి తెలంగాణలో రైతులు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు తెలంగాణలో ఎలా వస్తున్నాయి? కనీసం నకిలీని కూడా పట్టుకోలేనప్పుడు ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత?
అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ ఎదుగుదలకు కాదు కాదు మన ఛానల్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.